వేణుమాధవా వేణుమాధవా ఏ శ్వాసలో చేరితే గాలి గాంధర్వమవుతున్నదో, ఏ శ్వాసలో చేరితే గాలి గాంధర్వమవుతున్నదో, ఏ మోవిపై వాలితే మౌనమే మంత్రమవుతున్నదో, ఆ శ్వాసలో నే లీనమై, ఆ మోవిపై నే మౌనమై నిన్ను చేరని మాధవా, ఏ శ్వాసలో చేరితే గాలి గాంధర్వమవుతున్నదో. మునులకు తెలియని జపములు జరిపినదా మురళీ సఖీ వెనుకటి బ్రతుకున చేసిన పుణ్యమిదా, తనువును నిలువుగా తొలచిన గాయములే తన జన్మకి తరగని వరముల సిరులని తలచినదా. కృష్ణ నిన్ను చేరింది అష్టాక్షరిగా మారింది, ఎలా ఇంత పెన్నిది ఎదురు తాను పొందింది వేణు మాధవాని సన్నిధి. ఏ శ్వాసలో చేరితే గాలి గాంధర్వమవుతున్నదో, ఏ మోవిపై వాలితే మౌనమే మంత్రమవుతున్నదో. చల్లని నీ చిరునవ్వులు కనబడక కనుపాపకి నలువైపుల నడి రాత్రి ఎదురవదా, అల్లరిని అడుగుల సడి వినబడక హృదయానికి అలజడితో అనువనువు తనబడదా. ఆ ఆ నువ్వే నడుపు పాదమిది, నువ్వే మీటు నాదమిది, నివాళిగా నామది నివేదించు వేణు మాధవాని సన్నిధి. గ గరి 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 సరి సరి గపద సర స గరి గరి గ పద స గ పద స ద ప గరి గ ద ప స స స ద ప స స స ద ప రి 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 ద ప రి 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 ద సరి గ సరి గారి సరి దరి గారి సరి గరి సా రి స గ ప గ ప గ ప గ ప గ స స గ గ గ స స ద ప గ ప స సరి స గ సరి స ద ప స సరి గ ప స స స సరి గ ప గ రి గ ప స స స ద ప స స స ద ప గ రి రి ర ప స స రి స స సరి గ రి సరి స స ద ప స స రి ర స రి ర స రి ర స స గ. రాధికా హృదయ రాగాంజలి నీ పాదముల వ్రాలు కుసుమాంజలి ఈ గీతాంజలి.